తప్పు చేసి పప్పుకూడు అనే మోహన్ బాబు సినిమాలో ఒక పాట ఉంది. ఇంతన్నాడు అంతన్నాడే గంగరాజు, ముంతమామిడి పండన్నాడే గంగరాజు అని ఒక పాట ఉంది. ప్రస్తుతము చంద్రబాబు నాయుడు గారి పాలన చూస్తూ ఉంటే ఆ పాట జ్ఞాపకానికి వస్తూ ఉంది. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు చాలా హామీలు ఇచ్చారు. అందులో ప్రధానమైన హామీ సూపర్ 6. టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే రాష్ట్రంలో సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని ఊరువాడ వాళ్ళు దండోర వేయడం జరిగింది. ప్రజలు నమ్మి ఓట్లేశారు. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చేదానికి ప్రధాన కారణము ఈ సూపర్ 6. అధికారంలోకి వచ్చి 50 రోజులు అయిపోయింది. ఇప్పటికీ ఈ సూపర్ 6 పథకాల్లో ఒక్క పథకాన్ని మాత్రమే, సామాజిక పింఛన్ల పథకాన్ని మాత్రమే అమలు చేస్తున్నారు. మిగతా 5 పథకాలు అమలుకు నోచుకోవడం లేదు. ఎప్పటి నుండి అమలు చేస్తామో చేస్తామో కూడా ప్రభుత్వం చెప్పడం లేదు. ఈ 5 పథకాలు, ఒకటి నిరుద్యోగ యువతకు సంబంధించి నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి. రెండవది విద్యార్థులకు సంబంధించి స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు. రైతులకు సంబంధించి ప్రతి రైతుకు ఏటా 20,000 రూపాయల ఆర్థిక సహాయం. మహిళలకు సంబంధించి ప్రతి మహిళకు అంటే 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఉన్న ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయలు, ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఇక ఐదవది బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలకు 50 ఏళ్ళకే పెన్షన్. సూపర్ 6లోని ఈ 5 పథకాలు ఇంతవరకు అమలు కాలేదు. ఎప్పటి నుండి అమలు చేస్తారో కూడా చెప్పడం లేదు. ఈ లోపల ప్రభుత్వం శ్వేతపత్రాల పేరుతో సాకుపత్రాలు విడుదల చేసింది. ఈ శ్వేతపత్రాల ద్వారా ప్రజలకు వచ్చేసి మేమేమో హామీలు ఇచ్చాం, కానీ ఖజానా ఖాళీగా ఉంది, ఏం చేయాలో అర్థం కావడం లేదు, మీరు అర్థం చేసుకోండి అని ప్రజలకు శ్వేతపత్రాల పేరుతో సాకుపత్రాలు విడుదల చేశారు. ఖజానా ఖాళీగా ఉండేది వీళ్ళకి తెలుసు, రాష్ట్రం అప్పుల కుప్పైంది తెలుసు. తెలిసి కూడా ఎన్నికలకు ముందు మేము అధికారం లేకొస్తే సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి తెలియకుండా జరిగింది కాదు, ఇవన్నీ తెలిసే చెప్పారు. తెలిసి చెప్పిన తర్వాత అమలు చేయాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వం మీద. ఏరు దాటినంత వరకు ఓడమల్లన్న, ఏరు దాటినాక బోడి మల్లన్న అంటే కుదరదు. కాబట్టి ఖచ్చితంగా అమలు చేయాల్సిందే ఈ సూపర్ 6లోని మిగతా 5 పథకాలు కూడా. ఎప్పటి నుండి అమలు చేస్తారో ప్రజలకు స్పష్టంగా చెప్పాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది.